లోక కళ్యాణం, జగత్ కళ్యాణం, ఆత్మ సాక్షాత్కారం, కోటి గోటి తలంబ్రాల దీక్షలో భాగంగా కళ్యాణం అప్పారావు ఆధ్వర్యంలో గురువారం రాజమహేంద్రవరం గోదావరి పుష్కరాల రేవులో అయోధ్య రామయ్యకు కోటి శుభలేఖల యజ్ఞం, విశ్వశాంతి హోమం, విశేష పూజలు నిర్వహించారు. కోటి గోటి తలంబ్రాల యజ్ఞం కమిటీ అధ్యక్షుడు కళ్యాణం అప్పారావు సారథ్యంలో జరిగిన పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళ్యాణం అప్పారావు మాట్లాడుతూ రామతత్వం ప్రచారంలో భాగంగా గత 13 సంవత్సరాలుగా భద్రాచల రామయ్యకు కోటి కోటి తలంబ్రాలు పంపిస్తున్నామని తెలిపారు. 13 సంవత్సరాలుగా భద్రాచలం, 7 సంవత్సరాలుగా ఒంటిమిట్ట రామయ్యకు, 2 సంవత్సరాలుగా అయోధ్య సీతారామచంద్రమూర్తికి కోటి కోటి తలంబ్రాలు సమర్పిస్తున్నామని చెప్పారు. ఈ ఏడాది కోటి కోటి తలంబ్రాలు సమర్పణలో భాగంగా గోదావరి పుష్కర ఘాట్ వద్ద కోటి తలంబ్రాలకు విశ్వశాంతి హారతి, కోటి వత్తులకు సీతారామ అష్టోత్తర శతనామ పూజ, అయోధ్య రామయ్య కోటి శుభలేఖలు యజ్ఞం కార్యక్రమం ప్రారంభించి శుభలేఖలకు కూడా శాంతి హారతి కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో ప్రత్యేకంగా పూజ చేసిన వడ్లతో పండించిన పంట 800 కేజీలను 5 రాష్ట్రాలకు చెందిన 6000 మంది భక్తుల గోటితో వలిచిన కోటి తలంబ్రాల యజ్ఞం జరుగుతుందన్నారు. ప్రతి మనిషి కూడా కర్మలు వేద ధర్మం ప్రకారం చేసుకుంటూ వెళితే సమాజ కళ్యాణం, లోక కళ్యాణం, వ్యక్తిగత కళ్యాణం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిహెచ్వివి సత్యనారాయణ, సీతామహాలక్ష్మి, ఓబులమ్మ, నూకిళ్ల మల్లేశ్వరీదేవి, మామిడి పద్మ, వాడపల్లి శ్రీనివాసరావు, కరగాని మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జై జయరాం. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో కోటి శుభలేఖల యజ్ఞం, కోటి దీపోత్సవ కార్యక్రమం, కోటి తలంబరాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు పవిత్ర గోదావరి తీరానికి కోటి తలంబరాలను, కోటి ఒత్తులను, అలాగే అయోధ్య రామయ్యకు కోటి శుభలేఖల యజ్ఞంలో భాగంగా శుభలేఖలు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేసి 24వ తారీఖున అయోధ్య సరయూ నదీ తీరాన కోటి దీపోత్సవం, 25వ తారీఖు ఉదయాన్న శ్రీరాముడి కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తొలుత ఈ యొక్క వడ్లను భద్రాచలంలో పూజ చేసి తీసుకొచ్చి 13 సంవత్సరాలుగా భద్రాచలం, 7 సంవత్సరాలుగా ఒంటిమిట్ట, 2 సంవత్సరాలుగా అయోధ్య రామచంద్రుడికి కూడా గోటి కోటి తలంబ్రాలు సమర్పించడం జరుగుతుంది. ఇలా గోటితో శ్రీరామనామంతో వడ్లను వలవడం ద్వారా a sensitive divine attitude is created in his body. అలాగా రామనామంతో గోటితో వడ్లను వలిస్తే సున్నితమైన సుకుమారమైనటువంటి వైఖరి మనలో నెలకొని త్వరితగతిని రామతత్వాన్ని పొందుతామని చెప్పి సద్భావంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మన దేశమంతా రామరాజ్యం రావాలి, రామతత్వం ప్రచారం కలగాలని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించాం. శ్రీరాముడు సందేశం ఇచ్చింది, ఆచరించింది కూడా వర్షిప్ the కర్మ విత్ వేద ధర్మ. ప్రతి మనిషి కూడా వేదధర్మం ప్రకారం కర్మలు చేసుకుంటూ వెళితే సమాజ కళ్యాణం, లోక కళ్యాణం, వ్యక్తిగత కళ్యాణంతో ఈ యొక్క మానవ జాతి ఉద్ధరింపబడతారని చెప్పి రాముడు ఆచరించి మనందరికీ సందేశం ఇచ్చాడు. అందరం కూడా రామతత్వంలో చక్కగా ఈ సమాజం అంతా కూడా కళ్యాణం కలగాలని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించి ముందుకు తీసుకుని వెళ్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.